నమస్తే, G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక రాష్ట్ర బడ్జెట్ పైన మనతో చర్చించడానికి మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు. Hello sir.
నమస్తే.
చూస్తున్నారు కదా సార్, మొన్నటి వరకు కేంద్ర బడ్జెట్, తర్వాత రాష్ట్ర బడ్జెట్. సో కేంద్ర బడ్జెట్ అప్రూవల్ చేసిన దాన్ని బట్టి రాష్ట్రం దాని బడ్జెట్ని కేటాయిస్తుంది. సో దానిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు ఈ స్టేట్ మన తెలంగాణ కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మొదటిసారిగా ఫుల్ టైం బడ్జెట్, అంటే వాళ్ళకు సమయం లేనందువలన అప్పుడు పెట్టలేకపోయారు.
ఓకే
ఇప్పుడు ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టడం జరిగింది. వాళ్ళు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ప్రవేశపెట్టే వరకు వేచి చూశారు.
ఓకే
ఏదన్నా అనేక సార్లు ముఖ్యమంత్రి కానీ మంత్రివర్యులు కానీ అనేక వినతి పత్రాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏదన్నా సపోర్ట్ దొరుకుతుందేమో అని వెయిట్ చేశారు.
ఓకే
తర్వాత వాళ్ళు బడ్జెట్ ప్రిపేర్ చేసి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో ప్రధానంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము పెట్టిన బడ్జెట్లకు విభిన్నంగా ఈ ప్రభుత్వము పెట్టడం జరిగింది. ఏంటంటే గత ప్రభుత్వము అనవసరమైన ఖర్చుల మీద అనవసరమైన ఖర్చుల మీద ఈ ప్రాజెక్టులు అని చెప్పి స్కీమ్లు, ఈ దళిత బంధు అనే స్కీము, రైతు బంధు అనే స్కీము, ఇలా అనేక సంక్షేమ పథకాల పేర్లు చెప్పి, మరోపక్క గొర్రెల గొర్రెల పెంపకం అని చెప్పి, అంటే ఇవన్నీ ప్రజా సంక్షేమ పథకాల నిధులు అని చెప్పి, ప్రాజెక్టులకు నిధులు అని చెప్పి, ఇదొక ఆ రకంగా వాళ్ళు పద్దులు చూపించి కొన్ని లక్షల కోట్ల రూపాయలు కేటాయించుకుంటూ మరి ఆ ఆ బడ్జెట్లకు ఈ బడ్జెట్ చూసినప్పుడు విభిన్నంగా ఉంటుంది.
గొర్రెల పెంపకము అనే ఓకే
ఎందుకంటే వీళ్ళకు వస్తున్నటువంటి ఆదాయాలలో కొంత శాస్త్రీయంగా కానీ వాస్తవికంగా కానీ అన్ని రంగాలకు అన్ని రంగాలకు వీళ్ళు సర్దుబాటు చేస్తూ భట్టి విక్రమార్క గారు మనకు అనేక పద్ధతులలో డివైడ్ చేయడం జరిగింది బడ్జెట్ని. ఒక విధంగా చెప్పాలంటే బెటర్ then గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం బడ్జెట్ అనేది కొద్దిగా వాస్తవికంగా ఉంది.
ఓకే
ఇదొకటి. అయితే దీంట్లో విమర్శకులు అనేక మంది ఏమంటున్నారంటే వీరు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి, ఈ రైతు బంధుకు సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి కానీ, లేదా ఈ ఈ మిగతా ఆరు గ్యారంటీ అమలు కోసం కానివ్వండి, ఎక్కడ కూడా ప్రధానంగా బడ్జెట్ బడ్జెట్లో చర్చకు రాలేదన్నట్టుగా వాళ్ళు అంటున్నారు.
రైట్ ధరణి. చే- ఆ, ఓకే ఓకే
ఇది ఒకటి కొంతమంది కొంతవరకు వాళ్ళు ఏ రకంగా సర్దుబాటు చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఒకటి ఫ్రీ బస్ అమలు అవుతూనే ఉంది మొదటి నుండి, రెండోది ఉచిత కరెంటు కూడా అందుతుంది. మిగతా ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల అమలు అవుతున్నాయి, కానీ పూర్తి స్థాయిలో అమలు అవుతలేవు. అది అమలు చేయడానికి చాలా వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది. ఇప్పుడు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఈ రైతు భరోసాకు కావాలి.
ఓకే
దాన్ని ఆల్రెడీ కట్ ఆఫ్ చేసుకుంటూ ఆగస్ట్ ఎండింగ్ వరకు క్లోజ్ చేయాలని వాళ్ళు ప్రతిపాదనలు పెట్టి ముందుకెళ్తున్నారు. అది అయిపోయిన తర్వాత మరి మిగతా ఆరు గ్యారంటీలు, మరోపక్క నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్స్ కూడా విడుదల చేస్తున్నారు. వాళ్ళకు మనం టైం ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. పోతే ఇక్కడ ఏంటంటే ఉన్న బడ్జెట్లలో గత ప్రభుత్వాలు చేసినట్టుగా ప్రధానంగా లోపభూయిష్టమైన బడ్జెట్లు, లేదనుకుంటే అలావుద్దీన్ అద్భుత దీపం టైప్లో కాకుండా కొంత శాస్త్రీయంగా వస్తున్న వనరులు, రాబోయే వనరులు, సెంట్రల్ నుండి మన ఫండింగ్, కొన్ని సెంట్రల్ నుండి ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుండి నేరుగా అవి అందేటి అందుతాయి, అది ఏం లేదు.
ఓకే
జిఎస్టీ వస్తుంది, రాష్ట్రం నుండి తీసుకుంటున్నారు, ఇస్తున్నారు, అది వేరు.
అవును.
మిగతా ఎక్సైజ్ మీద వచ్చేది, ల్యాండ్స్ మీద వచ్చేది ఇక్కడ ప్రధానంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎట్లా ఇంకా సర్దుబాటు చేస్తారు అనేది మనం వేచి చూడాలి మేడం.
ఓకే, జిఎస్టీని తీసుకుంటే ఇప్పుడు వన్ టైం జిఎస్టీ అంటారు కదా సార్, బట్ ఇక్కడ వచ్చేస్తే మనకి రాష్ట్రానికి జిఎస్టీ కట్ అవుతుందంటారు అండ్ కేంద్రానికి అవుతుందంటారు కొన్ని.
ఇప్పుడు లేదు, ఇప్పుడు అట్లా కాదు మేడం. ఇప్పుడు నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చాకలా వన్ నేషన్ వన్ కార్డు ఏదైతే రేషన్ కార్డు ఏదైతే ఉందో వన్ నేషన్ వన్ కార్డు, ఒక కార్డు ఎక్కడ ఎక్కడున్నా సరే వన్ నేషన్ వన్ కార్డు ఇవన్నీ కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలిగారు.
ఉమ్, ఉమ్,
ఈ ఈ జిఎస్టీని కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలిగారు. అప్పుడు సెంట్రల్ ట్యాక్స్ ఉంటుండే, స్టేట్ ట్యాక్స్ ఉంటుండే. ఈ ట్యాక్సులు అనేది అనేక విధాలుగా అవినీతి గందరగోళంగా ఉండే కాబట్టి ఒకటేసారి అన్నమాట ఎక్కడైతే ప్రొడక్షన్ జరుగుతుందో అక్కడనే ట్యాక్స్ పడుతుంది ఇంత ఫిక్స్గా అని చెప్పి.
ఓకే. ఉమ్,
అదే ట్యాక్స్ ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు ఈ గవర్నమెంట్ నుండి ఎంత వచ్చింది దాంట్లో వాళ్ళ వాటా తీసుకొని వీళ్ళకి తిరిగి మళ్ళీ గవర్నమెంట్ ఇస్తుంది.
ఉమ్, ఉమ్హు.
అదే అన్నమాట జిఎస్టీ.
ఓకే
అంటే దీంట్లో కొద్దిగా తప్పించుకోవడానికి అవకాశాలు తక్కువ ఉన్నా కూడా మన లా మేకర్స్ అంటే మన ప్రభుత్వాలు నడిపే ప్రభుత్వ నేతలు లేదా ప్రభుత్వ మేధావులు, లా మేకర్స్ కూడా వాళ్ళే, లా బ్రేకర్స్ కూడా వాళ్ళే.
ఓకే.
ఎలా మన చట్టాలు అట్లున్నాయి, లోపభయిష్టమైన చట్టాలు, లోపభయిష్టమైన రాజకీయ విధానాల ద్వారా ఈ ప్రభుత్వ ఆశయాలు ఏవైతే ఉంటాయో అది ఏనుగు కనబడే దంతాలు వేరు, నమిలే దంతాలు వేరుగా ఉంటాయి అన్నమాట.
కావాలనుకుంటే అలా rules.
వాస్తవానికి చెప్పాలంటే అది నరేంద్ర మోడీ చేసిన, రేవంత్ రెడ్డి చేసిన, చంద్రబాబు నాయుడు చేసిన ప్రజలకు సినిమా స్కోప్లో చూపెడతారు వాళ్ళు. ప్రజలకు ఒరిగేది తక్కువ, వాళ్ళకు ఒరిగేది ఎక్కువ.
Okay
ఓపెన్గా చెప్పాలంటే ఇవన్నీ జిఎస్టీలు, వన్ నేషను, ఇదంతా కూడా ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి.
okay okay sir, thank you.
అది Okay.